నమస్కారం స్వామీజీ.
నమస్కారం అమ్మా. సియత్కాంతాయ కళ్యాణ నిదగే నిదగే తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిరంజనాయ విద్మహే నిరాపాసాయ ధీమహే తన్నో శ్రీనివాస ప్రచోదయాదు. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మతడాయ తాక్షి విశ్వప్రియే విష్ణుమానుకూలే తత్పాడపగ్దం అగిడం విదత్వ. నమస్కారం అమ్మా.
స్వామి, సాధారణంగా ఇంట్లో దీపం వెలిగిస్తాం. అందుకు కారణమేంటంటే మా పూర్వీకులు చేశారు కాబట్టి మేము అది చేస్తున్నాం. మా యువతరం దీన్ని పాటిస్తున్నందుకు గల ముఖ్య కారణం ఇదే. అసలు ఇంట్లో దీపం ఎందుకు వెలిగిస్తారు, దానికి కారణమేంటో చెప్పండి.
మంచి విషయమమ్మా. మీరడిగిన ప్రశ్న చాలా అద్భుతమైన ప్రశ్న. ముందుగా దీపం వెలిగిస్తే ఫలితమేంటంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించి నిజమైన జ్ఞానాన్ని ఇవ్వడమే దీపం. ఎందుకంటే ఒక ఇల్లు చీకటితో నిండి ఉన్నప్పుడు ఒక దీపాన్ని పెడితేనే కాంతిని ఇస్తుంది. ఆ కాంతి ఇంట్లోనికి దుష్ట శక్తులను రానివ్వకుండా చేస్తుంది. కాబట్టి మొట్టమొదట స్త్రీలు ఇంటికి ఎప్పుడొచ్చినా మహాలక్ష్మి లాంటిది తను ముందుగా దీపం వెలిగించమని చెప్పడం మన పూర్వీకుల నమ్మకం. అలాగే దీపం వెలిగించడం. ఈ దీపం అనేది పంచభూతాల్లో ఒకటి అగ్ని. ఆ అగ్ని కూడా ఏర్పడి ఉండాలనే మనం ఈ దీపాన్ని వెలిగిస్తున్నాం.
చాలా అద్భుతంగా వివరించారు స్వామి.
శ్రీ వేంకటేశ్వర లక్ష్మీ దీపం సాధారణమైన దీపం కాదు. ఎంతో గొప్ప పేరున్న మహాపండితుల చేత సాధన చేయబడి వారి యాగఫలంతో అదృష్టానికి కారణమైన అమ్మవారి కృపతో మీకు లభిస్తుంది. శ్రీ వేంకటేశ్వర లక్ష్మీ దీపం వెలుగులో శ్రీ మహాలక్ష్మి నివాసం ఉంటుంది కాబట్టి మీకుండే కష్టాలు, బాధలు, నష్టాలు, శత్రుభయాలు, ఆకర్షణ, చేతబడి, మంత్రం, తంత్రం లాంటి విరోధ శక్తులన్నింటినీ తొలగించి నిరంతరమైన ధనాన్ని మీరు పొందగలిగి ఆనందమైన జీవితాన్ని మీరు గడపొచ్చు. ఇలాంటి శక్తివంతమైన దీపాన్ని మీరు పొందాలంటే వెంటనే సంప్రదించండి.
సాధారణంగా అందరూ డబ్బు సంపాదించాలి, సంతోషంగా జీవించాలనే ఉద్దేశంతోనే రోజూ కష్టపడుతుంటారు. వాళ్ల కోరికలను తీర్చగలిగే శ్రీ వేంకటేశ్వర లక్ష్మీ దీపం మహిమల గురించి చెప్పండి.
ఖచ్చితంగా. సరే, వెంకటేశ్వర లక్ష్మీ దీపాన్ని చూడ్డానికి ముందు మన ప్రజలందరూ ప్రతిరోజు ఎన్నో రకాల సమస్యలలో ఇరుక్కుపోయి కష్టపడి దుఃఖపడి పేదరికంలో వాడిపోతున్నారు. వాళ్ళందరూ కూడా వ్యాపారంలో అభివృద్ధి లేక, డబ్బు ఎక్కువగా సంపాదించలేక, డబ్బు సంపాదించి కూడా మంచిగా ఖర్చు పెట్టలేకపోతున్నామన్న విధంగా ఎన్నో రకాల కష్టాలని అనుభవిస్తున్నారు. ఇలా ఉండడానికి కారణమేంటి? వాళ్ళని చుట్టుముట్టి ఉన్న చీకటనే రాక్షసుడు. ఈ రాక్షసుణ్ణి వెళ్ళగొట్టాలంటే రక్షించే దేవుడైన మహావిష్ణువు అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉన్నదే మన ఈ శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపం.
నేను అనామిక. నేను హైదరాబాద్లో బొటిక్ షాప్ పెట్టుకున్నాను. ఈ అందమైన ప్రపంచంలో నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలని అనుకున్నాను. అదే నా బొటిక్ షాప్.
ఆ బొటిక్ షాప్ని నేను చూసి చూసి డిజైన్ చేసుకున్నాను. చాలా యూనిక్ అయిన కలెక్షన్స్ ఉంటాయి. ఆ యాంబియన్స్ కోసమే పెద్ద కస్టమర్స్, క్లయింట్స్, ఆర్డర్స్ అన్నీ వచ్చేవి. కానీ ఏమైందో తెలీదు, సడన్గా ఆ బిల్డింగ్ ఓనర్ వెకేట్ చెయ్యమ్మా, టూ డేస్లో బిల్డింగ్ సేల్ చేయాలి అని చెప్పారు. హౌస్ ఓనర్ ఇలా అన్న తర్వాత నాకేం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే నేను బిజినెస్లో సాధించాలనేదే నా కల. ఈ బొటిక్ షాప్ కోసం నేను చూసి చాలా పనులు చేశాను. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాను. ఇతను సడన్గా ఇలా చెప్పడం వల్ల నాకసలు ప్రశాంతత అనేదే లేదు. తినలేకపోయాను. ఈ విషయం ఎవరికి చెప్పాలనేది కూడా నాకు అర్థం కాలేదు. ఇంట్లోనే అలా ఒంటరిగా ఉండేదాన్ని. మా ఫ్రెండ్ ఒకరోజు నన్ను చూడ్డానికి వచ్చింది. ఏ ఏమైంది, ఎందుకని నువ్విలా ఉన్నావు అని అడిగింది. నా ప్రాబ్లం చెప్పాను. అప్పుడే నా ఫ్రెండు శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపం గురించి చెప్పింది. ఇది నీ బొటిక్ షాప్లో పెట్టు, ప్రతిరోజు దీపారాధన చేయి, ఖచ్చితంగా నీ ప్రాబ్లం తీరుతుందని చెప్పింది. నాకు మామూలుగానే దేవుడి భక్తి చాలా ఎక్కువ. నేను నా హార్డ్వర్క్ని నమ్ముతాను, దేవుడి బ్లెస్సింగ్స్ని నమ్ముతాను. తను చెప్పింది విని శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపాన్ని కొని బొటిక్ షాప్లో పెట్టి ప్రతిరోజు దీపారాధన చేశాను. ఆ దీపం వెలిగించిన తర్వాత నా ప్రాబ్లం కొంచెం కొంచెంగా తగ్గడం నేను నమ్మాను. ఈ దీపం వెలిగించిన వెంటనే ఏ బిల్డింగ్ ఓనర్ ఖాళీ చేయమని చెప్పారో ఆ బిల్డింగ్ ఓనరే, లేదమ్మా ఇప్పుడు నాకు ఇలాంటి ఐడియా లేదు, నువ్వే బిజినెస్ కంటిన్యూ చేసుకో అని చెప్పారు. అలా విన్న తర్వాత నాకు సంతోషంగా అనిపించింది. సంతోషాన్ని తట్టుకోలేకపోయాను. ఈ వెంకటేశ్వర లక్ష్మీ దీపం నేను వెలిగించిన వెంటనే నేను నమ్మినట్టుగా నా ప్రాబ్లమ్స్ అన్నీ తీరాయి. అది మాత్రమే కాదు, ఆ దీపంతో కలిపి ఈ వెంకటేశ్వర డాలర్ నేను వేసుకున్న తరువాత మొదట్లో కన్నా ఇప్పుడు నా బిజినెస్ రెండింతలు ఎక్కువే పెరిగింది. చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఫారెన్ నుంచే ఆర్డర్స్ వస్తున్నాయి. ఒక బిజినెస్ చేసేవాళ్ళకి ఇదే కదా చాలా పెద్ద సక్సెస్ అంటే. నా బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నందుకు నేను ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేశాను. దీనికి కారణం శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపమేనండి.
శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపం అదృష్టం మరియు ధనాన్ని ఎక్కువగా కరుణించే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో నిండిందే ఈ వెంకటేశ్వర లక్ష్మీ దీపం. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ తొలగిపోవడమే కాకుండా మీ కష్టాలన్నింటికీ నివారణ లభిస్తుంది. ఈ అతి మహిమ గల వెంకటేశ్వర దీపాన్ని మీరు పొందాలంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
దీపం వెలిగించడమే విశేషం. అందులోనూ శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపాన్ని వెలిగించడం ఎంత విశేషమైనదో చాలా గొప్పగా చెప్పారు. ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టిన వారైనా లేదా అందులో విజయాన్ని సాధించిన వారైనా అందరూ తిరుపతికి వెళ్తారు. తిరుపతికి వెళ్తే తిరుగుండదనేది ప్రతి ఒక్కరూ నమ్మే వాస్తవం.
అవునమ్మా.
తిరుపతిలో నెలకొన్న వెంకటేశ్వర స్వామి అక్కడ అవతరించడానికి గల కారణమేంటి?
స్వామివారొచ్చి పుట్టించడం, కాపాడడం, అంతం చేయడం అని చెప్పబడే త్రిమూర్తుల్లో ఒకరే మన మహావిష్ణువు. మీకందరికీ పురాణ కథలు తెలుసు. ఆ పురాణ కథల్లో భృగు మహర్షి, ముక్కోటి బ్రహ్మ, శివుడు ముగ్గురు కలిసి విష్ణు వద్దకు వస్తున్నారు. విష్ణువు దగ్గరకు వచ్చినప్పుడు దీన్ని చూసిన భృగు మహర్షి కాలితో తిన్నగా గుండెలపైన తన్నుతారు. గుండెలపై తన్నిన వెంటనే మహాలక్ష్మికి చట్టుకున్న కోపం వస్తుంది. కోపం వచ్చాక అటువైపు నిలబడి ఉండగా, అయ్యో భృగు మహర్షి, మీ కాలు నా హృదయం పైన పడిందే, నా హృదయం పైన పడి మీ కాలికి నొప్పెడుతుంది కదా అలా అని చెప్పి ఆయన కాలిని తోముతున్నట్టు తోమారు. తోముతూ ఉన్నప్పుడు అడుగు పాదాన ఉన్న అహంకారపు నేత్రాన్ని లాగేస్తారు. మనల్నందర్నీ సృష్టించిన వారు సృష్టికర్త అయిన మహావిష్ణువుని మనం కాలితో తన్నామే అని చెప్పి భయపడిపోయి అప్పుడే ఆయనకు అహంకారపు నేత్రం పోతుంది. ఆ అహంకారపు నేత్రం పోయిన వెంటనే ఆయన అటువైపుగా వెళ్లారు. ఆ పిమ్మట మహాలక్ష్మి వచ్చి, నేను నివాసముండేటటువంటి నా హృదయంలోనా అని మీరు చెప్పారే, ఆ హృదయంలో ఉన్నటువంటి మహాలక్ష్మిని ఒక సాధారణమైన భృగు మహర్షి కాలితో తన్నిన వెంటనే నా సాన్నిధ్యం పోయింది కదా, ఇక నుంచి నేను ఉండనని చెప్పి భూలోకానికి వెళ్ళిపోతారు. ఆ భూలోకానికి వెళ్ళి మహాలక్ష్మి లేని చోటు శ్రీ నివాసం అని చెప్పేటటువంటి శ్రీ నివాసం, శ్రీ అనున్నది మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి నివాసం ఉండకుంటే ఎలా ఆ చోట ఐశ్వర్యం నిండి ఉంటుంది? వెంటనే ఐశ్వర్యాన్ని పోగొట్టుకుంటుంది వైకుంఠం. ఆ వైకుంఠం యొక్క ప్రతినిధే మన తిరుమలకు వస్తున్నారు. తిరుమలకు వచ్చి ఏడు కొండల పైకెక్కి స్వామి వరాలు కురిపించి జీవిస్తున్నారు. ఆ వరాలు కురిపించడానికి ఏర్పరచబడిందే ఇప్పట్లో మనందరం చూసుంటాం, అన్ని దేవాలయాల్లో మహాలక్ష్మి నివాసం ఉంటుంది. కానీ తిరుమలలో మాత్రం చూశారంటే మహాలక్ష్మికని ప్రత్యేకంగా సన్నిధి లేదు. ఎందుకు సన్నిధి లేదంటే హృదయాన్ని ఇచ్చినవారు, అదే హృదయంలో ఉంచుకున్న మాధవుడు అని చెప్పబడేవారు. ఆ హృదయంలో ఉన్నందువలనే మహాలక్ష్మిని మహావిష్ణువును ఒకే ఏకంగా చూడొచ్చని అంటారు. ఇలా చూసినప్పుడు ప్రతిరోజు మహాలక్ష్మి స్వరూపంగా స్వామి దర్శనమిస్తారు. ఇలా విష్ణువు భూలోకానికి రావాలి, ప్రజలందరూ సుభిక్షంగా జీవించాలి అన్న దానికోసం మహాలక్ష్మి అంశగానే మన తిరుమలలో జీవిస్తున్నారు. అందువల్లనే తిరుమలకు వస్తే జీవితం మారుతుందని చెబుతారు.
శ్రీ వేంకటేశ్వర లక్ష్మీ దీపం మీ జీవితంలో వచ్చే కష్టాలను తొలగించడమే కాకుండా దాంతో వచ్చే వెంకటేశ్వర స్వామి డాలర్ని మీరు ధరించారంటే శత్రుబాధలన్నీ తొలగించి అనుకున్న కార్యాలన్నింటిలో విజయవంతంగా డబ్బు రావడానికి తోడ్పడుతుంది. ఇంతటి శక్తివంతమైన వెంకటేశ్వర లక్ష్మీ దీపం మీరు పొందాలంటే స్క్రీన్లో కనపడే నంబర్కి వెంటనే కాల్ చేయండి.
శ్రీనివాసుడు తిరుపతిలో ఎందుకు ఎలా అవతారమెత్తాడో చాలా వివరంగా చెప్పారు స్వామి. కోరుకున్న వరాలను ప్రసాదించే శ్రీ వేంకటేశ్వర స్వామి శ్రీ వేంకటేశ్వర లక్ష్మీ దీపంలో ఉన్నప్పుడు ఆ దీపాన్ని వెలిగించి పూజ చేస్తే తిరుపతికి వెళ్లిన ఫలితాన్ని పొందుతాం కదా స్వామి.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా దొరుకుతుంది. అందులో ఇంకో విషయం ఏమంటే, అప్పుడప్పుడు మన పూర్వీకులు చెప్పినట్టే తీరని కష్టాలన్నింటినీ తీర్చేవాడు గోవిందుడు అని చెబుతారు. ఇందులో లక్ష్మీ కటాక్షం మాత్రం లభిస్తుందా అని అడిగితే ఎలాంటి వ్యాధులున్నాయో ఆ వ్యాధులన్నీ తొలగి తీరని కష్టాలు డాక్టర్ కూడా చెయ్యొదిలేసుంటారు. ఆ డాక్టర్ వదిలేసినటువంటి ఆ కష్టాలన్నింటినీ తీర్చి అన్ని రకాల రోగాలను నయం చేసేటటువంటిదే మన యొక్క ఈ దీపం. ఈ దీపంలో గనక చూశారంటే పీఠం, ఈ పీఠంలోనే విష్ణువు కొలువయ్యున్నారు. ఈ పీఠంపైనే మహాలక్ష్మి అయిన ఐశ్వర్యం నిండిన దీపం కొలువయ్యుంది. ఈ రెండు వైపులా శంఖము, చక్రము ఉన్నాయి. దీని వెనకాల చూశారంటే మహావిష్ణువు ప్రభై అని చెప్పబడే తిరుమన్ ప్రభై. ఇలాంటి ఒక ప్రభైను మీరెప్పుడూ చూసుండరు. అద్భుతమైన ఈ ప్రభైతో కలిసి మహావిష్ణువు ఉన్నారు. రెండు చేతులలో అభయహస్తం, వరదహస్తం అని చెప్పబడే రెండు హస్తాలు కలిగి ఉన్నది. ఇన్ని రకాల ఐశ్వర్యాలు నిండిన మన యొక్క శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ దీపం. ఈ లక్ష్మీ దీపాన్ని వెలిగించడం ద్వారా అన్ని రకాల ఐశ్వర్యాలు పొంది ఆరోగ్యమే మహాబలమంటూ ఎల్లప్పుడూ దీర్ఘాయుష్కులై ఉంటారు.